హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే ప్రజెంట్ బాగున్నాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే హైదరాబాద్ వచ్చానని మీ అందరికీ తెలిసిందే కదా. ఇక్కడ అమౌంట్ ఏంటి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? షాపింగ్ చేద్దామనేసి అయితే అమౌంట్ పట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి పెద్ద పాప మేకప్ చేసుకుంటుంది, అదే చూపిస్తున్నాను. మేమైతే మూసాపేటలో ఉంటున్నాం ఫ్రెండ్స్. మూసాపేటలో జనతా నగర్ మార్కెట్ మీలో ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్? చాలా చవకగా ఉంటాయి అక్కడ సామాన్లు అయితే. ఇక్కడ మా మేన గోడల్ని ఎత్తుకున్నాను. సో ఇంకా ఇద్దరు మేనల్లుడు మేనకోడళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా పిలుస్తున్నాను మీ అందరికి చూపించడానికి అనేసి. ఇక్కడ మా మేనల్లుడు చూడండి ఏదో చెప్తున్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసరికి ఇంకో మేనకోడల్ని కూడా ఎత్తుకున్నానండి. నాకు ఇద్దరు మేనకోడళ్ళు, ఒక మేనల్లుడు అనమాట. సో నాకు పిలుపు చేయడానికి మా వదినలు వచ్చారనమాట. అలాగే వాళ్ళతో కలిసి పిల్లలు కూడా వచ్చారు. 5 డేస్ ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసరికి అందరము బయలుదేరుతున్నాము. ఇంట్లో చాలా హడావుడిగా ఉంది. పిల్లలతో అయితే అస్సలు టైం సరిపోవడం లేదండి. తీసిన సామాన్లు తీస్తూనే ఉన్నారు, పెట్టే సామాన్లు మేము పెడుతూనే ఉన్నామన్నమాట. సో అన్ని పీకి పందిరేస్తున్నారు. అవన్నీ సర్దుకొని 4 గంటలకు వెళ్దామనేసి అయితే రెడీ అయ్యామన్నమాట. రెడీ అయ్యి ఇప్పుడు బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. నా కూతురు ఇక్కడ హాయ్ చెప్తుంది, మీరు కూడా హాయ్ చెప్పండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగా అయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు అనేది మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇది వచ్చేసరికి మూసాపేట అండి. మూసాపేట ఏరియా అనేది చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి నాకు ఇష్టమైన పువ్వులు అయితే కడుతున్నారు, కానీ బోడిగుండు కాబట్టి నేను ముడుచుకోలేను, అందుకే తీసుకోలేను అనమాట. ఇక్కడ వచ్చేసరికి నేను మెల్లగా వీడియోలని తీసుకుంటూ వెళ్తున్నాను అనమాట. మా వదినలు వెనకాల మెల్లమెల్లగా పిల్లల్ని పట్టుకొని వస్తున్నారు. వాళ్ళకైతే జనతానగర్ మార్కెట్ అనేది వాళ్ళకి తెలియదు అనమాట. అక్కడ చాలా చవకగా దొరుకుతాయి అనేసి అయితే సామాన్లు తెలియదు. సో నేనైతే తీసుకుని వెళ్తున్నాను, ఏమైనా తీసుకుంటారో ఏమో అనేసి. నేనైతే ఛత్తీస్గఢ్ వెళ్ళేటప్పుడే షాపింగ్ చేస్తాననేసి నేనైతే ఏం తీసుకోలేదు. మా వదినలు మాత్రం షాపింగ్ మెల్లమెల్లగా చేస్తూ ఉన్నారనమాట. ఇవన్నీ టాప్స్, చిన్న చిన్న దుకాణాలలో అంబ్రెల్లా ఫ్రాక్స్ అండి, చాలా బాగున్నాయి. నాకైతే చాలా నచ్చాయి. కానీ వెళ్ళేటప్పుడే షాపింగ్ చేసుకుందాం అనేసి అయితే సైలెంట్గా ఉన్నాను. ఇంకొక 10 డేస్ ఉంటాను కాబట్టి హైదరాబాద్లో, అందు గురించి సైలెంట్గా ఉన్నాను అనమాట.
ఇప్పుడు వచ్చేసరికి
మనం మార్కెట్ లోపలికి ఎంట్రన్స్ అయితే అయిపోయామండి. అక్కడ పువ్వుల కుప్పలు ఆంటీ పెడుతున్నారు. ఒక కుప్ప వచ్చేసరికి 10 రూపాయలు అనమాట. ఏవి తీసుకున్నా ఒక కుప్ప అంటే ఒక వంతు అనమాట, 10 రూపీస్ ఇక్కడ దొరుకుతుంది. మల్లెపూల మోర వచ్చేసరికి 25 రూపీస్ అంటున్నారు, కానీ 20 రూపీస్ అనమాట. కానీ ఆ మోర తీసుకునే బదులు కుప్పలు తీసుకుంటే మనకు చాలా పెద్ద దండ అనేది వస్తుంది. ఇది ఎంట్రన్స్ ప్లేస్ అండి. మధ్యలో వచ్చేసరికి గుడి ఉంటుంది, గుడి చుట్టూ మార్కెట్ ఉంటుంది అనమాట. జనతానగర్ మార్కెట్ అంటారు దీన్ని. ఈ గుడిలో దేవత పేరు వచ్చేసరికి చిత్తారామ తల్లి అంట. నాకు కూడా క్లారిటీగా తెలియదు, అక్కడ వాళ్ళకి అడిగితే చెప్పారనమాట. ఇక్కడ పెద్ద పండగ ఏంటి అంటే బోనాల పండగ అండి. చాలా గ్రాండ్గా చేస్తారు. సంవత్సరానికి ఒక్కసారి మాత్రం బోనాల పండగ ఈ మార్కెట్ దగ్గర చాలా గ్రాండ్గా అవుతుంది అనమాట. చూసారు కదా, మేము ఇక్కడే పువ్వుల దగ్గర చాలాసేపు అయిపోయామన్నమాట.
పువ్వులు చాలా చవకగా కావాలంటే హైదరాబాద్లో మెహదీపట్నం వెళ్ళాలండి. మెహదీపట్నంలో చాలా కుప్పలు కుప్పలు పెడతారనమాట. కిలో 50 రూపాయలు ఇలా ఉంటుందన్నమాట. కనకాంబరాలు అవని, మల్లెపూలు అవని, ఏవని ఏ రోజుకి ఏ ధర ఉంటే ఆ ధర పెడతారనమాట. లూజ్ ఇస్తారు. కిలో 50 రూపాయలు, 100 రూపాయలు ఉంటుందన్నమాట. ఎక్కువ పువ్వులు కావాలంటే మెహదీపట్నం వెళ్ళిపోతే చాలా మంచిగా పువ్వులు అయితే దొరుకుతాయి. ఏవైనా పూజలు అయ్యేటప్పుడు అనమాట చాలా తక్కువగా పువ్వులు ఇస్తారనమాట, ఎక్కువగా ఇవ్వరు. అందుకోసం మా అమ్మ వాళ్ళు మాత్రం, మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడే ఉంది కాబట్టి ఒక మనిషి అయితే బైక్ మీద వెళ్ళి మైదీపట్నంలోన ఎవరికి ఎన్ని కావాలో అన్ని పువ్వులు అయితే తీసుకొని వచ్చేస్తారనమాట. అవే పువ్వులు 5-6 ఫ్యామిలీలు అనేసి సర్దుకుంటారు. ఇక్కడ వచ్చేసరికి మా మేనత్త కొత్తిమీర పుదీనా తీసుకుంటున్నారనమాట. మీలో ఎంతమంది మూసాపేట్ జనతానగర్ మార్కెట్కి మిస్ అవుతున్నారండి? చాలామంది చూసే ఉంటారు కదా జనతానగర్ మార్కెట్. కానీ ఒకప్పుడు వేరే అండి, ఇప్పుడు వేరే. చాలా పెద్ద మార్కెట్ అయిపోయింది. గుడి మధ్యలో ఉంటుంది, గుడి చుట్టూ పెద్ద మార్కెట్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి పూల సామాన్లన్నీ మనం ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే దొరికిపోతాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి ఆ ట్రాలీలో మేకప్ సామాన్లు అన్నీ దొరికిపోతాయి. కొబ్బరికాయలు, నిమ్మకాయలు అన్నీ ప్రతి ఒక్కటి కూడా ఇక్కడే దొరికిపోతాయి. ఇక్కడ వచ్చేసరికి ఏ పెద్ద పూజ అవని చిన్న పూజ అవని ఇక్కడ అన్ని సామాన్లు దొరుకుతాయండి. ఆఖరికి పిండోడాలతో సహా ఇక్కడ చేసి పెడతారనమాట. అన్నీ దొరుకుతాయి. చూసారు కదా, ఇక్కడ పూజ సామాన్లు అన్నీ ఒక సైడ్ ఉంటాయి, మేకప్ సామాన్లు అన్నీ ఒక సైడ్ ఉంటాయి, పువ్వులన్నీ ఒక సైడ్ ఉంటాయి. ఇక్కడ పెద్ద పెద్ద మల్లె మొగ్గలు వచ్చేసరికి 10 రూపీస్కు ఒక కుప్ప అనమాట. ఒక వంతు అనేది పెట్టారు ఆంటీ గారు. నాకైతే చాలా మనసు ఒప్పలేదు, చాలా బాగా అనిపించింది తీసుకోవాలని. కానీ ఏం చేస్తాం, బోడిగుండు కాబట్టి తీసుకొని ఏటి లాభం లేదనేసి తీసుకోలేదు. ఇక్కడ వదినలు వచ్చేసరికి మేకప్ సామాన్లు తీసుకుంటామని చూస్తున్నారు. మేకప్ సామాన్లు అంటే ఏం లేదండి, బ్యాంగిల్స్, అలాగే నెయిల్ పాలిష్, పిన్నులు ఇలాంటివన్నీ తీసుకుంటున్నారనమాట. ఆడపిల్లలు ఉంటే ఇవన్నీ కామనే కాబట్టి వాళ్ళ పిల్లల కోసం అనేసి సెలెక్షన్ చేస్తున్నారు, వాళ్ళ కోసం సెలెక్షన్ చేస్తున్నారు. అయినా నాకు మనసు ఒప్పలేదు, పువ్వుల సైడే కెమెరాని అయితే పెట్టాను అనమాట. ఎందుకంటే నాకు పువ్వులు అంటే చాలా పిచ్చి, చాలా ఇష్టము, అందుకోసమేనే. ఇక్కడైతే బ్యాంగిల్స్ చూస్తున్నామండి. బ్యాంగిల్స్ వచ్చేసరికి 2 డజన్ అనమాట. 50 రూపీస్ చెప్పారు, కానీ 40 రూపీస్కి ఇచ్చారనమాట ఒక సెట్. మాకైతే కలర్స్ బాగా నచ్చాయి. ఎక్కువ రోజులు ఉంటాయో ఇరిగిపోతాయి అనేది అయితే తెలియదు, కానీ మాకైతే మాత్రం చాలా బాగా నచ్చాయి. నేనైతే మాత్రం ఇక్కడ ఏమీ తీసుకోలేదు, ఎందుకంటే వెళ్ళేటప్పుడు మాత్రమే తీసుకుంటాను అనేసి, అందుగురించే నేనేం తీసుకోలేదు. మా వదినలు మాత్రం మూసాపేటలో ఉండరు, వేరే దగ్గర ఉంటారు కాబట్టి ఇక్కడ ఏవేవి కావాలో అనేది తీసుకుంటున్నారనమాట. ఇక్కడ వచ్చేసరికి బ్యాంగిల్స్ తీసుకున్నారండి. బ్యాంగిల్స్ తీసుకున్నాక బొట్లు చూస్తున్నారనమాట. వాళ్ళ సైడు ఏమీ దొరకవాట వాళ్ళు ఉండే దగ్గర. అందుకోసం ఇక్కడ చాలా చవకగా ఉన్నాయి కదా అనేసి ఇక్కడే తీసుకుంటున్నారనమాట. ఇక్కడ చింతపండు నుండి ప్రతి ఒక్కటి ఉండండి, అన్నీ దొరుకుతాయి, ఏం దొరకవనేసి ఉండదు, డబ్బులు ఉండాలంతేని. ఆ షాప్ దగ్గర అయితే బ్యాంగిల్స్ అండ్ స్టిక్కర్స్ నచ్చాయి, అక్కడ తీసుకున్నారు. కానీ మా మేనత్త నాకు తెలిసిన దుకాణం ఉంది, అక్కడికి వెళ్దామా అడుగుదాం అనేసి అయితే అక్కడికి తీసుకొని వెళ్ళింది అనమాట. ఇక్కడికి వెళ్ళాము. ఇక్కడికి వెళ్ళి ఇంకా బ్యాంగిల్స్ అవి చూస్తున్నాం అనమాట. మాకైతే ఇక్కడ నచ్చాయి కానీ కొంచెం రేట్ ఎక్కువ అనిపించింది. ఇక్కడ చూసారు కదా, నెయ్యి ముద్దలు, నెయ్యిలు, అదేనండి మరమరాలు అంటారు కదా, అవన్నీ కూడా పెట్టున్నారనమాట. ఇక్కడ మెడలో వేసుకున్న దండలు చూస్తున్నాము, చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా అవి, అందుకోసం అక్కడ అడిగామన్నమాట. 150 రూపాయలు అయితే చెప్తున్నారు, లాస్ట్ వచ్చేసరికి 120కి ఇస్తాను అనేసి అన్నారు. మేమైతే 3 దండలు తీసుకుంటాము, కొంచెం తగ్గించండి అనేసి అన్నాము, కానీ తగ్గించలేదు. తగ్గించినా తగ్గించకపోయినా నేనైతే ఛత్తీస్గఢ్ వెళ్ళేటప్పుడు ఆ దండలు అయితే తీసుకుంటాను, ఎందుకంటే నాకు అక్కడ దొరకవు. ఇక్కడ మా మేనత్త వేసుకొని చూపిస్తుంది చూడండి, చాలా ట్రెండింగ్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట అవి. నాకైతే బాగా నచ్చాయి. నేను ఛత్తీస్గఢ్ వెళ్ళేటప్పుడు పక్కా ఫిక్స్ అయిపోయాను 2 సెట్లు అయితే తీసుకోవాలనేసి. కానీ మా సిస్టర్ ఇప్పుడే చెప్తుందనమాట, అవి ఒక్కొక్క టైంలో 50 రూపాయలకు కూడా అమ్ముతారక్క, తొందర ఎందుకు, కొన్ని రోజుల తర్వాత అయితే తీసుకుందాం అనేసి అన్నారు. ఇక్కడ క్లైమేట్ చూపిస్తున్నాను చూడండి, ఫుల్గా వర్షం దిగింది, మెల్లమెల్లగా గాలి కూడా స్టార్ట్ అయ్యింది. అలాగే మార్కెట్లో జనాలు కూడా ఎక్కువైపోయారు, ఎందుకంటే వర్షం పడిన తర్వాత మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. అందరూ డ్యూటీకి వెళ్ళేటోళ్ళే కాబట్టి డ్యూటీ నుండి వచ్చేటప్పుడే చాలామంది మార్కెటింగ్ అనేది చేస్తూ ఉంటారు. మార్కెట్ దగ్గరలో ఉండే వాళ్ళు డైలీ వెళ్తూ ఉంటారు, మార్కెట్ దూరంలో ఉంటే వారంకి ఒకసారి, 3 రోజులకు ఒకసారి ఇలా వెళ్తారనమాట. చూసారు కదా వర్షం ఎలా స్టార్ట్ అయిపోతుందంటే ఆ రోజు ఫుల్గా వర్షం వచ్చేస్తుందేమో అనేసి అనుకున్నాము. కానీ నిజంగా చెప్పాలంటే గాలి వాన తప్పిస్తే ఒక్క చినుకు కూడా లేదు ఆ రోజు. మా వదినలకైతే నేను హడావుడి పెట్టేశాను అనమాట, పదండి వెళ్దాం, పదండి వెళ్దాం, పిల్లలతో ఉన్నాం తడిసిపోతాం అనేసి అయితే చాలా హడావుడి పెట్టాము. కానీ వీళ్ళు ఈ మార్కెటింగ్ చూసిన తర్వాత వాళ్ళు రావడానికి ఇష్టపెట్టుకోలేదనమాట. ఇంకా షాపింగ్ చేస్తూనే ఉన్నారు. సరే మీరు షాపింగ్ చేయండి అనేసి నేనైతే ఇవన్నీ తీయడానికి, వీడియో తీయడానికి వచ్చానమాట. ఇక్కడ మా మేనత్త అనమాట టమాటా తీసుకుంటుంది. టమాటా వచ్చేసరికి 40 రూపాయలు కిలో అంట. సో ఇక్కడ బాగున్నాయి, ప్రతి ఒక్క దగ్గర రేటు ఉన్నాయి అనేసి 2 కిలోలు ఆవిడ తీసుకుందనమాట. తనకు కూడా చాలా తొందర పెట్టేశాను, పదక్క పిల్లలతో తడిసిపోతాము అనేసి. ఇంకా ఆమెను ఇంకేం తీసుకొని ఇవ్వలేదు, ఖాళీ టమాటా మాత్రమే తీసుకుంది, పుదీనా కొత్తిమీర తీసుకుంది. పదండి వెళ్ళిపోదాం అనేసి అయితే చెప్పాను. వెళ్ళిపోవడానికి రెడీ అవుతున్నాము. ఇంకా ఉదయంలో అయితే మాత్రం రావడం లేదండి. ఇంకా బ్యాంగిల్స్ అవన్నీ కూడా సెలెక్షన్ చేస్తున్నారు. ఇక్కడ ఆంధ్ర పిండోడలతో సహా చీపురు కట్టలతో సహా అన్నీ దొరుకుతాయండి, ఏం దొరకవనేసి ఉండదు. చాలా మంచిగా ఉంటుంది ఈ మార్కెట్లో సామాన్లు. నేనైతే మాత్రం ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా సరే ఇక్కడే మార్కెటింగ్ అనేది చేసుకుంటానండి. అదేని మా పిల్లలకు కావాల్సిన గాజులు, మెడలో వేసుకున్న సెట్లు ఇలాంటివన్నీ కూడా ఇక్కడే సంవత్సరానికి సరిపోనివి తీసుకుంటాను అనమాట. ఛత్తీస్గఢ్లో అయితే తీసుకోను, ఎందుకంటే అక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. ఇంకా అలాగే నాకు అక్కడ ఎక్కడ మార్కెటింగ్ ఏంటో అనేది ఎక్కువగా తెలీదు. ఓన్లీ షాపుల్లో అంటే తీసుకోవాలన్నమాట, ఇలా బయట పెట్టరు. షాపుల్లోనే కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుంది అనేసి అయితే నేను చాలా తక్కువగానే కొంటాను అక్కడ. ఇక్కడ చూసారు కదా పైన మేఘము ఎలా వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందో, చాలా ఎక్కువగా వర్షం స్టార్ట్ అవుతుంది. నాకైతే భయం వేసింది, ఎందుకంటే నేను మా ఇద్దరు పిల్లల్ని పట్టుకొని వెళ్ళాను, మా వదినలు వాళ్ళ ముగ్గురు పిల్లల్ని పట్టుకొని వచ్చారు. ఎక్కడ పిల్లలు తడిసిపోతారు ఏమో అనేసి హడావుడిగా వాళ్ళకి పదండి వెళ్ళిపోదాం ఇంటికి, రేపు వచ్చి షాపింగ్ చేద్దాం అనేసి అయితే చెప్తున్నాను. వాళ్ళు ఇక్కడ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నారు, మనిషి 3 సెట్లు అయితే బ్యాంగిల్స్ వాళ్ళు తీసుకున్నారు. నేనైతే తర్వాత తీసుకుంటానని చాలా నింపాదిగా ఉన్నానన్నమాట. ఈ జనతానగర్ మార్కెట్లో చాలా చిన్న గుడి ఉండే అప్పుడు, కానీ ఇప్పుడు చాలా పెద్ద గుడి అనేది కడుతున్నారనమాట. ఆల్రెడీ షాపింగ్ అయితే అయిపోయింది. వదినలు బ్యాంగిల్స్, నెయిల్ పాలిష్, అలాగే ఏవో చిన్న చిన్న క్లిప్పులు అయితే తీసుకున్నారు. తీసుకొని అయితే ఇంటికి బయలుదేరిపోయాము, ఫుల్గా వర్షం పడుతుంది అనేసి. మీకు మాత్రం వీడియో నచ్చినట్టుగైతే కంపల్సరిగా ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మీరు మన ఛానల్ని సపోర్ట్ చేయడం వల్ల నాకు మీ అందరు కూడా హెల్ప్ చేసిన వాళ్ళే అవుతారు ఫ్రెండ్స్.